హాయ్ ఫ్రెండ్స్ డెలివరీ డేటు పది సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ప్రయాణిస్తున్న వెహికల్ నెంబరు ఏపీ థర్టీ నైన్ డబ్ల్యూడి వన్ ఎయిట్ నైన్ ఫోర్ ప్రయాణిస్తున్న రహదారి జీమామిళ నుండి రాజనగరం కొవ్వూరు దగ్గర వాటర్ మార్చుకుంటూ జంగారెడ్డిగూడెం సత్తపల్లి వైర ఖమ్మం మరిపేడ బంగ్లా తొటూరు రాయపర్తి వర్ధన్పేట దగ్గర లెఫ్ట్కి తీసుకొని దామన్పేట తెమ్మంపేట మీదుగా ప్రయాణిస్తూ స్టేషన్ గన్పూర్ వరకు మన చేపపిల్లలు వెళుతున్నాయండి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి అలాగే మన దగ్గర అన్ని రకముల చేప కూడా అందుబాటులో ఉంటాయండి భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్